మేడం. అంతా వాళ్ళు ఎవరు ఉన్నారు, మనము కేసీఆర్ మీద కొట్లాడిన ఇవన్నీ చేసిన అన్ని వీడియోలు పంపిద్దాం, ఏమన్నా అంటే వాళ్ళు పంపాలి.
ఒకసారి చూసుకో, మేము కూడా మీరు గత 5 ఏళ్ల నుంచి చూసుకుంటే మీరల్లా అందరివి వినిపించినాం. మీరు చూడకుండా ఇవాళ ఒక్కరోజు జరుగుతుందో ఇవాళ ఒక్కరోజు మాట్లాడుతుందో చూసుకొని మాట్లాడడం కాదు. అదే చెప్తున్నా, దౌర్భాగ్యం ఏంటంటే ఏదైనా సమస్యల మీద ఫోకస్ చేయాలంటే పార్టీలకు అంటగట్టుడు అనే దౌర్భాగ్యం ఒకటి ఉంది. మంచి జరిగితే బరాబర్ మంచి అనే అంటాం, ఎందుకనం? అది కాంగ్రెస్ చేసినా అంటాం, బీఆర్ఎస్ చేసినా అంటాం, బీజేపీ చేసినా అంటాము. ఎందుకనము? ఇవాళ 2 లక్షల రుణమాఫీ జరిగింది అనుకోండి, డెఫినెట్గా పొగుడతాము. మీరు ఏదైతే మాట ఇచ్చిరో ఈరోజు ఎంతమంది రైతులకైతే ఉందో అంత రుణమాఫీ చేస్తే అరే మాట ఇచ్చింది నిలబెట్టుకుని సరే 2-3 నెలలు లేట్ అయినా సరే మాట ఇచ్చింది నిలబెట్టుకుంది అంటాము. మహిళలకు 2500 రూపాయలు ఇస్తే శబాష్ అంటాము. వికలాంగులకు వాళ్ళకి పెన్షన్స్ ఇస్తే శబాష్ అంటాము. వీళ్ళకు కూడా మీరు ఇచ్చారు కదా, పిలుచుకొని హామీలు ఇచ్చారు కదా. ఇప్పుడు నిరుద్యోగులను రెచ్చగొట్టి ఇదే అశోక్ సార్ ఉన్నాడు, ఆయన చెప్పిండు కదా, వ్యయ ప్రయాసలోకి ఎర్చి కాళ్ళ ఏళ్ళబడి పత్తి చేయాల, మిరప చేయాల, వరి చేలలకు పోయి కాళ్ళ ఏళ్ళ పట్టుకొని కాంగ్రెస్కు ఓటేరు, కాంగ్రెస్కు ఓటేరు. మరి ఈరోజు వాళ్ళు ఎందుకు చేస్తున్నారు దీక్ష? ఏమనంటే ఏం చెప్తారు? బీఆర్ఎస్ వాళ్ళు బక్క జడ్సన్ మీద కూడా మోపిరంటే ఇంతకంటే దౌర్భాగ్యం. పాపం ఆయన మస్తు పోరాటం చేసిండు కదా,
మేడం. మళ్ళీ మీదికెళ్ళి దళితుడు జస్ట్ మళ్ళీ అదొక దళితుడు బక్క జడ్సన్ చేస్తుండు ధర్నా,
ఆయనే ఫస్ట్ బాధితుడు, ఆయన్నే.
ఇవాళ గుర్తొచ్చిండా దళితుడు పాపమో ఏదో అంటారుగా బక్క జడ్సన్. ఇదే బక్క జడ్సన్ మరి బీఆర్ఎస్ మీదనే పోరాటం చేసిరు కదా, మరి అయ్యాల పోరాటం
కానీ పార్టీ నుండి సస్పెండ్ చేసి ఇప్పుడు మళ్ళీ
సస్పెండ్ ఫస్ట్ బాధితుడు ఆయన్నే, జడ్సనే.
ఇవాళ చిలక పలుకులు ఒకసారి వినేటోళ్ళు జాగ్రత్తగా వినురి.
చేపిచ్చింది revanth reddy.
బక్కా జడ్సన్ అనే వ్యక్తి మరి బీఆర్ఎస్ మీద టీఆర్ఎస్ మీద గంతగనం పోరాటం చేసిరు కదా. మహేందర్ రెడ్డి మీద ఇవాళ టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి మీద చేసిండు, నవీన్ మిట్టల్ మీద చేసిండు, ప్రతి ఒక్క అధికారి మీద ఎర్ర చేసినా మరి ఆ అధికారులను ఇలా పక్కన పెట్టుకున్నారు ఎందుకు అని ప్రశ్నించినందుకే కదా సస్పెండ్ చేసిరు. మళ్ళీ ఈరోజు అంటే మీరు ఎంత ఇచ్చిరా? అలా బీఆర్ఎస్ మీద పోరాటం టీఆర్ఎస్ మీద పోరాటం చేయనిక బక్క జడ్సన్కు మీరు ఎంత ఇచ్చిర్రు అంటున్నా, ఎంత కిరాయి ఇచ్చిర్రు? అయితే మీరు కిరాయి ఇచ్చినట్టేనా? ఈ రోజు ఆయన ఏదో ఇండివిజువల్గా కూర్చొని ఆయన పోరాటము లేకపోతే ఆయన దీక్ష చేస్తుంటే ఇలా మీరు అట్లా మాట్లాడుతున్నారంటే ఇంకా ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారంటే ఇంకా దానికి తెలంగాణ ప్రజలే అర్థం చేసుకోవాలి. ఇంకా వాళ్ళని ఏమార్చే ప్రయత్నమే చేస్తున్నారు తెలంగాణ ప్రజలు. ఎవరైనా ఒక్కరో ఇద్దరో ముందుకొచ్చి ఇది సమస్య అని వెలికి తీస్తే అదొకటే కాదు, ఛానళ్ళకు రిపోర్ట్స్
రిపోర్ట్స్ భయంకరంగా కొడుతున్నారు.
భయంకరంగా తెలుసా. నువ్వు ఫాల్ట్ కంటెంట్ పెట్టు, లక్షలు చూస్తున్నారు.
లక్షలు.
ఇలా పోతే ఇట్లా లైవ్ లేవగానే ఇట్లా పడిపోతుంది.
అవును.
ఇది మీరు చేసే ఘనత, ఎవరికి తెలియదు ఇదంతా కూడా.
ముందరకు పోతలేదు మేడం అసలు. లైవ్ ఒకసారి 500 పోతుంది, తక్కువ 5 రూపాయలు పోతుంది.
మాది అదే కదా, మేమంత అంటే ఎందుకనంటే వెళ్ళకూడదు ప్రజల్లోకి, సమస్యను తీసుకెళ్తున్నారు. వీళ్ళని ఏదో విధంగా బురద జల్దాం, వీళ్ళని బీఆర్ఎస్ కంట కడదామో లేకపోతే బీజేపీ కంట కడదాం, ఇదే ఇంకా ఇదే మాట. అంటే మరి మేము మరి అంటే వాళ్ళకి పాజిటివ్గా ఉంటే ఇలాంటి పరిస్థితి ఉంటుంది.
మళ్ళీ మీదికెళ్ళి వీళ్ళు ప్రముఖ ఛానళ్ళు వాళ్ళ పేర్లు వేస్తే బాగుండదని చెప్పి కొన్ని సబ్ ఛానల్స్ పెట్టించి వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళకి స్టూడియోలు పెట్టించి స్క్రీన్లు ఇప్పించి
మేడం నేను ఏమంటున్నా అంటే ఒక మాట మేడం, మీరు చాలా సంవత్సరాలుగా జర్నలిజం చేసిర్రు. మీరు జర్నలిజం చేసినప్పుడు జర్నలిస్టుల మీద దాడులు అంటే ఉద్యమ కాలం సహా మినహా అదొకటి వదిలేద్దాం, ప్రభుత్వ గవర్నమెంట్ రూలింగ్ గవర్నమెంట్లో ఇట్లా జరిగినాయి?
నేనైతే చూడలేదు. మళ్ళీ ఈ మాట మనం మాట్లాడితే ఏమంటారు తెలుసా, మనం మళ్ళీ పాజిటివ్గా మాట్లాడుతున్నాం అంటారు. కానీ ఇంత దారుణంగా అయితే, అంటే ఇంత దారుణంగా అంటే వాళ్ళు మాట్లాడితే ఆ ఇద్దరి పేరు ఎత్తుతారు. ఆ ఇద్దరి పేర్లు ఏ రకంగా వచ్చినాయి, ఓ రోజు ఎవరి గురించి పోయారు, ఏ దాని గురించి పోయారు అనేది వాళ్ళకు తెలుసు. రెండో అతన్ని కూడా దేనికి చేసిరు అనేది వాళ్ళకు తెలుసు. ఇంత ఘోరంగా ఎవరైనా వచ్చి చెప్పగలుగుతారా? ఈ రకంగా బూతులు తిట్టి, ఈ రకంగా ఒక జర్నలిస్ట్ను ఈడ్చుకోపోయి ఈ రకంగా కొట్టిరు అనేది ఒక వీడియో చూపించమనండి. ఇప్పుడు ఇదే మాట ఏమనంటే కిరాయిగాండ్లు అని మాట్లాడుతారు, ఇదే జర్నలిస్టులు కూడా అంటారు ఇదే మాట. రేపు అంటారు కదా, ఎవడొచ్చిండు మిగతా వాళ్ళు ఏదో ఇద్దరు ముగ్గురు నలుగురు ఏదో కిరాయి తీసుకోవచ్చు అంటే రేపు మాట్లాడతారు. మాట్లాడడం గ్యారంటీ ఏమన్నా ఉందా?
మరి revanth reddy భవిష్యత్తులో ఎట్లుంటుంది అంటారు? ఇప్పుడు దీక్ష అలా చేస్తున్నా, రేపు అది ఎంత దూరం అయినా పోవచ్చు, ఎలా ఉంటుంది అంటారు? మరి మీ జర్నలిస్టులు ఏమైనా ఆపే ఆలోచనలు ఉన్నారంటారా? కాంగ్రెస్ ప్రభుత్వం ఆపే ఆలోచన ఉందంటారా?
ఏ విషయంలో?
అంటే జర్నలిస్టులను ఇకనైనా కనీసం బుద్ధి
జర్నలిస్టుల మీద
ఏముండదండి, ఏముండదు.
దక్కించు.
మనం ఇంకా చాలా చూస్తాము. ఒకవేళ ఈ సమస్యల మీద ఏదైనా మాట్లాడటనుకున్న వాళ్ళ మీద విపరీతమైన ముద్రలు వేస్తారు. అన్నీ కూడా జరగవని మీరు ఏది అనుకోదు. ఇప్పటికే చాలా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎవరిని ఎట్లా అణచాలి అనేది ఉంది. సో నేను కామెంట్ కూడా మాట్లాడుతున్నాను. కష్టపడంగా ఉచితంగా వచ్చే డబ్బులకు అలవాటు పడిన వారికి కేసీఆర్ గొప్ప పాలన, కానీ చెమటోడ్చి కష్టపడిన ప్రతి వ్యక్తికి కేసీఆర్ చేసిన విధ్వంసం గుర్తొచ్చింది. ఆర్టీసీ ఉద్యోగులు ధర్నా చేస్తే కేసీఆర్ ఎక్కడ, నువ్వు ఎక్కడా అనేసి ఎవరో మాట్లాడుతున్నారు.
ఆయన కాలభైరవ కాశీనాథ్ రెగ్యులర్ కంటెంట్.
ఎవరు ఇతను?
ఆయన అప్పటి నుంచి ప్రతిపక్షం ఏమన్నా ఆయన పెయిడ్ ఏదో ఎమ్మెల్యే కిందనో ఎంపీ కిందనో తీసుకొని ఆయన పెయిడ్ ఉంటాడు ఆయన.
ఇప్పుడు కష్టపడకుండా అనేది మాట్లాడారు కదా, మరి
కాంగ్రెసా?
కాంగ్రెస్ అయినా
ఇది కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అదే ఇచ్చింది కదా. ఏమి ఇవ్వకుండా మేము మాత్రం ఓన్లీ నిజాయితీగా వస్తామని ఇచ్చిరా? అదే కదా ఇచ్చిండ్రి. ఇవాళ సమస్య మేము ఆనాడు బీఆర్ఎస్, ఈనాడు కాంగ్రెస్, అది ఒకటే మాట చెప్తున్నాం. జరుగుతున్న దానిపైన మాట్లాడుతున్నాం. అన్నీ బాగా చేసింది వాళ్ళని చెప్పట్లేదు, అని ఎవరు మంచిగా చేస్తే అది మంచిగా ఉందని చెప్తాం, అంతే తప్ప బీఆర్ఎస్ ఏమీ బాగా చేయలేదు కాంగ్రెస్ బాగా చేసిందని చెప్పాలి. కాంగ్రెస్ బాగా చేస్తే కూడా, కాంగ్రెస్ బాగా చేస్తే ఈ 7 నెలల కాలంలో గింత మంది రోడ్ల పైకి ఎందుకు వస్తారు? ఒక అతను కూర్చున్నాడు, రంజిత్ కూర్చున్నాడు జర్నలిస్ట్, ఇదేంది ఈ కొట్టుళ్ళేంది, ఈ బూతులేంది అని అడిగే దానికి మీరు దాని వైపు మాట్లాడండి. కానీ మీరు ఎంతసేపు ఎందుకు ఎటు మాట్లాడినా కూడా మీకు బీఆర్ఎస్ పేరెత్తకపోతే మీకు నిద్రే పట్టకపాయ్, కేసీఆర్ కేటీఆర్ పేరెత్తకపోతే నిద్రే పట్టకపాయ్. జరుగుతున్నది ఇష్యూ ఏంటిది? మీరు నేను ఎందుకు కామెంట్లకు స్పందిస్తున్నా అంటే అది తెలవాలి కాబట్టి. మీరు పెట్టే కామెంట్లకు భయపడ్డో లేకపోతే ఇంకేమీ ఉండదు. దేనికి స్పందించాలో దేనికి స్పందించకూడదో ఫస్ట్ మనకి కనీసం కొంత హ్యుమానిటీ కూడా అవసరమే.
ఎక్కడ ఉంటుందండి ఉండాలనుకుంటే ఈ రకంగా ఎందుకు బిహేవ్ చేస్తారు పోలీసులు చెప్పండి? కొంచెమన్నా కూడా భయం ఉంటే అమ్మో మనం జర్నలిస్టుల పైన చెయ్యి వేసినా జర్నలిస్టులను బూతులు తిట్టినా మనకు ఇది పద్ధతి కాదు అనుకుంటే వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు తెలియదా? జర్నలిస్టులు అంటే తెలియదా? అంటే ఏంటి ఇప్పుడు అక్కడ ఎవరో ఇద్దరు ముగ్గురు మీడియా అంటే వీళ్ళు మాత్రమే వస్తున్నారు, మనకు మెయిన్ స్ట్రీమ్ మీడియా రావట్లేదు, పడి తొక్కి పడేసేయండి అని ఉండొచ్చు కదా.
అవును.
కొన్ని లోగోలు కనిపించద్దు అంతే. కొన్ని లోగోలు కొంతమంది కెమెరామెన్లు కనిపిస్తే అది బయటకు పోతుంది, తర్వాత మనం ఇబ్బంది పడే అవకాశం వస్తుంది అని చెప్పి వాళ్ళు. ఫస్ట్ టైం మేడం నేను పోయి ఆడ్చుకోవాలంటే భయం అవుతుంది ఇప్పుడు. ఏంది ఏమో నిన్ననే కొట్టిర్రు,
ఇవాళ మీరు ఆ సోకాల్డ్ జర్నలిస్ట్ అని పేరు ఎత్తుతున్నారు కదా, మరి ఆ ఎత్తుతున్న ఆ సోకాల్డ్ జర్నలిస్ట్ ఎందుకు ఇలా మాట్లాడతలేడు?
ఈరోజు లైవ్కి రాలేడు సోకాల్డ్.
సరే ఇవాళ లైవ్కు రాలేదు, మరి సమస్యల మీద సరే మాది పక్కన పెడదాం ఒక్క నిమిషం. డిఎస్సి విద్యార్థులు గంతగనం మరి పోరాటం చేస్తుంటే ఎక్కడ పోయినాయి నోర్లని? పోనీ పోస్ట్ పోన్ చేస్తారు చేతురు పక్కన పెట్టండి, వాళ్ళని పిలిపించుకొని మాట్లాడడానికి పోనీ ఒక్కరున్నారా? ఇదే కోదండరామ్ సారు నేను పోయి టీఎస్పీఎస్సీ చైర్మన్తో మాట్లాడినంటే నువ్వు ఎవరితో మాట్లాడాలి? డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలంటే
ఒక మాట ఏంటంటే ఆయన మాట్లాడడానికి అసలు ఆయన కాంగ్రెస్ పార్టీ కాదు కదా, అదే కోదంట.
ఎవరు?
ఆయన మాట్లాడడానికి ఎవరు? ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా,
పార్టీ కూడా అవసరం లేదండి. మీరు ఒక ఉద్యమకారుడుగానే మీరు చెప్పుకుంటున్నారు కదా, మీరు ఒక పెద్దగా చెప్పుకుంటున్నారు కదా, పోనీ విద్యార్థుల దగ్గరకు వచ్చి మీరు గోసపడకండి, మీరు ఇబ్బంది పడకండి, మేమున్నామని ఎవరో ఒకరు ఒక భరోసా ఇవ్వచ్చు కదా.
టీఎస్పిఎస్సికి.
వచ్చిండు.